Welcome back. AP deputy CM Pawan Kalyan వరుస సమీక్షలతో దూసుకుపోతున్నారు. వరుసగా ఆయా శాఖల అధికారులతో సమావేశమవుతూ పలు సూచనలు చేస్తున్నారు. అలాగే ఇవాళ పంచాయతీరాజ్ కార్యాలయంలో పలువురు ఉన్నతాధికారులతో సమావేశం కానున్నారు పవన్. ఈ మీటింగ్లో పంచాయతీ నిధులు, గ్రామీణ ఆర్థిక పరిస్థితి, అభివృద్ధిపై చర్చించనున్నారు. AP deputy CM Pawan Kalyan వరుస సమీక్షలతో దూసుకుపోతున్నారు. వరుసగా ఆయా శాఖల అధికారులతో సమావేశం అవుతూ పలు సూచనలు చేస్తున్నారు. అలాగే ఇవాళ పంచాయతీరాజ్ కార్యాలయంలో పలువురు ఉన్నతాధికారులతో సమావేశం కానున్నారు పవన్. ఈ మీటింగ్లో పంచాయతీ నిధులు, గ్రామీణ ఆర్థిక పరిస్థితి, అభివృద్ధిపై చర్చించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, సమావేశం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, మరి కాసేపట్లోనే ఉప ముఖ్యమంత్రి pawan kalyan పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే ఆయన మరి కాసేపట్లోనే సమీక్షకు సంబంధించినటువంటి సమావేశం నిర్వహించబోతున్నారు. కీలక శాఖకు సంబంధించినటువంటి అంశాలు అయితే పూర్తిగా శాఖాపరంగా ఉన్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ఆయన ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇప్పటికే ఆయా శాఖలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఆయన ప్రత్యేకంగా స్టడీ చేశారు. ఈ రోజుకి 30 రోజులు అవుతుంది బాధ్యతలు సేకరించినట్టుగా కూటమి ప్రభుత్వం. సో ఈ నేపథ్యంలోనే ఆయన కీలక శాఖలకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి అంశాలు, వాటికి శాఖలో ఉన్నటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు, రోడ్లు నిర్మాణాలకు సంబంధించి పంచాయతీ నిధులకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. సో వాటిపైన అధికారులతో సమావేశం నిర్వహించబోతున్నారు. ఉదయం 11 గంటలకి ఈ సమావేశం ప్రారంభమవుతుంది. అందులో భాగంగానే ఆయా శాఖల అధికారులకు ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఉప ముఖ్యమంత్రి హోదాలో pawan kalyan కీలకమైనటువంటి సమావేశం నిర్వహించడం, అందులో అధికారులకు ఎలాంటి దిశానిర్దేశం చేస్తారని కూడా ఆసక్తికరంగా మారింది. సుధాత్రి.